మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
ఈ కాలం దొంగలు చాలా తెలివిగా చోరీలకు పాల్పడుతున్నారు. స్మార్ట్గా, నీట్గా పని కానిచ్చి ఆ తర్వాత అక్కడి నుంచి జంప్ అవుతున్నారు. ఇలాంటి చోరీలు రోజుకొక చోట జరుగుతూనే ఉంటాయి. కానీ ఓ చోట జరిగిన దొంగతనం గురించి ఇప్పుడు ప్రపంచమంతా చర్చించుకుంటుంది. ఓ దొంగ ఏకంగా 50 కోట్లు విలువ చేసే బంగారు టాయిలెట్నే దొంగతనం చేశాడు. పోలీసులు అలర్ట్ అయి ఎట్టకేలకు ఈ చోరీకి పాల్పడిన దొంగను అరెస్ట్ చేశారు. ఇదే అంశంపై ఇప్పుడు సోషల్ మీడియాలో తీవ్ర చర్చ నడుస్తోంది. బంగారు టాయిలెట్ ఏంటి? ఇంతకు ఈ చోరీకి పాల్పడిన ఆ వ్యక్తి ఎవరు అనే పూర్తి వివరాల కోసం ఈ వీడియోను చూడండి. 17 ఏళ్ల జేమ్స్ షేర్ అనే యువకుడు ఇంగ్లాండ్లోని ఆక్స్ఫర్డ్ షైర్లోని ఓ ప్రాంతంలో నివాసం ఉంటున్నాడు. ఇతడు విలువైన వస్తువులను చోరీ చేస్తూ ఆ తర్వాత వాటిని విక్రయిస్తూ ఉంటాడు. ఇదిలా ఉంటే 300 ఏళ్ల నాటి బ్లెన్హీమ్ అనే ప్యాలెస్లో 2019లో ఆర్ట్ ఎగ్జిబిషన్ నిర్వహించారు. ఇక్కడికి జేమ్స్ షేర్ కూడా వెళ్లారు. అయితే ఇక్కడ 48 లక్షల పౌండ్ల అంటే సుమారుగా 50.36 కోట్లు విలువ చేసే ఆ బంగారు టాయిలెట్ను ప్రదర్శనలో ఉంచారు. దీనిపై జేమ్స్ షేర్ కన్ను పడింది. ఎలాగైనా ఆ బంగారు టాయిలెట్ను దొంగిలించి లైఫ్ సెటిల్ చేసుకోవాలని అనుకున్నాడు. అనుకున్నట్లుగానే అందరూ ఎవరు పనుల్లో వాళ్ళు బిజీగా ఉండగా ప్రదర్శనలో ఉంచిన బంగారు టాయిలెట్ను చోరీ చేశాడు. ఇక ఉన్నట్టుండి ఆ బంగారు టాయిలెట్ కనిపించకపోవడంతో ప్యాలెస్ సిబ్బంది పోలీసులకు సమాచారం అందించారట. దీంతో పోలీసులు ఎట్టకేలకు ఈ చోరీకి పాల్పడిన జంషేర్ను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం అతడిని విచారించగా, అవును, ఆ బంగారు టాయిలెట్ను దొంగిలించింది నేనేనంటూ పోలీసులు ఎదుట నిజాన్ని వెల్లడించాడు. దీంతో పోలీసులు ఈ దొంగను అరెస్ట్ చేశారు. ప్రస్తుతం ఇతగాడు 17 ఏళ్ల జైలు శిక్ష అనుభవిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ దొంగ ఇలా ఒకటేంటి, గతంలో చాలానే చోరీలకు పాల్పడ్డాడు. నేషనల్ హార్స్ రేసింగ్ మ్యూజియం నుంచి విలువైన ట్రోఫీలతో పాటు కొన్ని ట్రాక్టర్స్ కూడా దొంగిలించాడంట ఈ అయ్యగారు. ఈ బంగారు టాయిలెట్ చోరీ అంశంపై ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా తీవ్ర చర్చ నడుస్తోంది. ఏకంగా 50 కోట్లు విలువ చేసే బంగారు టాయిలెట్ని దొంగతనం చేయడంతో అంతా షాక్కి గురవుతున్నారు. అసలు అంత పెద్ద వస్తువును ఆ దొంగ ఎలా చోరీ చేశాడు? దాన్ని తీసుకెళ్లే సమయంలో ఎవరూ గమనించలేదా అనే ప్రశ్నలు సంధిస్తున్నారు. చూసారుగా, కోట్లు విలువ చేసే ఈ బంగారు టాయిలెట్ను చోరీ చేసిన జెమ్స్ షేర్ దొంగతనంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.